మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to Magna TV. Hindu దేవాలయంపై మరొకసారి అమెరికాలో దాడి జరిగింది. అసలు భారతదేశంలోనే అనుకున్నాం, మొన్నటి వరకు బంగ్లాదేశ్లో చూసాం, తర్వాత కొన్ని దేశాలలో ఎక్కడైతే ఇస్కాన్ టెంపుల్స్ ఉన్నాయో అక్కడ చాలా అంటే చాలా దాడులు జరిగాయి. ఇవన్నీ మనందరికీ తెలిసిందే. కానీ అమెరికా లాంటి దేశంలో ఈ ఇస్కాన్ మీద దాడి జరగడం చాలా అంటే చాలా అమానుషం, ఆశ్చర్యంగా ఉంది. అసలు ఎవరు ఈ దుండగులు, ఎందుకు దాడి చేశారనేది అమెరికాలో మరొకసారి హిందూ దేవాలయాలపై దాడులు అనేవి జరిగింది. అసలు ఇస్కాన్ టెంపుల్ అంటేనే ఆధ్యాత్మికానికి, అన్నం పెట్టే విధానానికి, భక్తికి పేరుగా ఉండేది ఇస్కాన్ టెంపుల్. అలాంటి ఇస్కాన్ టెంపుల్ మీద అసలు ఈ అల్లరి మూకలు అనే వాళ్ళు ఎవరు, ఎందుకు దాడి చేశారనేది అందరికైతే ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. నెక్స్ట్, ఇటీవలే ఇస్కాన్లోని ఏదైతే శ్రీకృష్ణుడికి సంబంధించిన ఏవైతే ఐడల్స్ ఉన్నాయో కొన్ని కొన్ని పగలగొట్టారు, కొన్ని చోట్ల తగలబెట్టారు. కానీ అమెరికాలో ఎక్కువగా హిందువులు ఉండే ప్రాంతాలలో అసలు ఈ దాడి జరగడం ఏంటి? అసలు మన భారతదేశంలో అయితే ప్రతి సందున, ప్రతి అడుగున మనకి ఎక్కడో ఒక్కడ టెంపుల్స్ అనేవి ఉంటూ ఉంటాయి. కానీ అమెరికా లాంటి దేశాలలో, నోట్ this point, America లాంటి దేశాలలో ఎక్కడో కానీ టెంపుల్స్ అనేవి మనకు కనబడవు. కానీ ఒకే ఒక్క టెంపుల్ కొన్ని ఏరియాస్లో ఉంటాయి, కొన్ని కొన్ని చోట్ల ఉంటాయి. ఇలాంటి క్రమంలో అసలు ఈ దాడులు అనేవి జరగడం అనేది అందరికీ భయభ్రాంతులకు గురి చేసాయి. ఉతేహాల్లోని స్పానిష్ ఫోర్స్లో ఉన్న ఇస్కాన్ శ్రీ శ్రీ రాధాకృష్ణ దేవాలయంలో కాల్పులు చోటు చేసుకునే ఇవన్నీ విద్వేషంతో కొంతమంది వ్యక్తులు వచ్చి చంపారని ఆరోపణలు అయితే వచ్చాయి. ఏదైతే నిన్న రాత్రి కొందరు వ్యక్తులు కాల్పులు అయితే జరిపారు. యాక్చువల్గా పండగ వస్తుందని చాలా మంది భక్తులు అక్కడ గుమిగూడి పూజలు చేస్తూ అక్కడ చాలా భక్తి పారవస్యంగా ఉన్న సమయంలో ఒకేసారి కాల్పులు జరపడం అందరికీ భయభ్రాంతులకైతే గురి చేశాయి. నెక్స్ట్, రాత్రిపూట భక్తులు అతిథులు ఆలయంలో ఉండగా సడన్ గా ఈ ఘటన అనేది జరిగింది. ఎందుకంటే లాస్ట్ హారతి ఇచ్చే క్రమంలో ఆ హారతి ఇచ్చే సమయంలో ఈ దాడులు జరగడం ఏంటి అనేది అందరూ ఆశ్చర్యానికి గురి చేస్తున్నారు. నెక్స్ట్, అమెరికా ప్రభుత్వం సైతం కూడా దీన్ని కొంచెం తీవ్రంగా అయితే స్పందించింది. ఆల్రెడీ ఈ యొక్క విషయాన్ని భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి దృష్టికి కూడా వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఎవరైతే కేంద్ర మంత్రిగా ఉన్న జైశంకర్ ఎవరైతే ఆయన ఉన్నారో ప్రస్తుతం ఆయన అమెరికా దేశంలో ఉన్నట్టుగా సమాచారం ఉంది. సో ఇప్పుడు ఆయన అక్కడ ఉన్న క్రమంలో అసలు ఇలాంటి ఘటనలు జరగడం వెనక కారణాలు ఏంటి, అసలు ఎవరు ఈ మోకలు అనేది అందరైతే ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. గోడల్లోకి సుమారు 20 నుంచి 30 బుల్లెట్లు దూసుకెళ్ళాయి. అంటే పెద్ద పెద్ద బుల్లెట్స్ ఆలయంలో 20 నుంచి 30 బుల్లెట్లు. సాధారణంగా మన అమెరికాలో చూసుకున్నాం, అక్కడ వాళ్ళకి యుద్ధం అనేది తెల్ల వాళ్ళకి నల్ల వాళ్ళకి మాత్రమే ఉండేది. కానీ ఈ మధ్య కాలంలో హిందూ దేవాలయాల మీద ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, వీళ్ళు ఎవరైనా ముష్కరులా అనేది ఒక ప్రశ్నార్థకరంగా అయితే మారిపోయింది. గతంలో సైతం ఈ ఆలయాలపై కూడా చాలా దాడులు జరిగినా ఈ విషయాన్ని ఇస్కాన్ ఆలయం సోషల్ మీడియా వేదికగా బహిర్గతం చేసింది. ఇప్పుడు అక్కడ రామాలయం ఉంది, శివాలయం ఉంది, విష్ణాలయం ఉంది, ఎన్నున్నా సరే ఇస్కాన్ మీద వీళ్ళు ఎందుకు పడ్డారు, వీళ్ళే చేశారా, ఎవరైనా చేయించారా అనేది ఒక వీళ్ళైతే ఆశ్చర్యంగా అయితే చెప్తున్నారు కొంతమంది భక్తులు. కానీ ఇస్కాన్ వాళ్ళు మాత్రం బహిర్గతంగా అయితే చెప్పారు ఇది దాడే అని. దీంతో ఈ దాడులు జరిగినట్లుగా అనుమానిస్తున్నారు. గత నెలలో 3 సందర్భాల్లో ఈ గుడిపై కాల్పులు జరిగినట్లుగా దేవాలయ అధ్యక్షుడు వాయి వార్డెన్ తెలిపారు. స్వాగత తోరణాలు, గోడలు, కిటికీలో నుంచి బుల్లెట్లు దిగాయని ఆయన అయితే తెలిపారు. గత కొన్ని రోజులుగా కూడా ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆకస్మికంగా ఇది ఇలా జరగడం ఏంటని ఆయన సైతం అయితే ఆశ్చర్యపోతూ చెప్తున్నారు. యాక్చువల్లీ ఈ యొక్క గుడి ఏదైతే ఉందో 1990లో ఈ గుడిని అయితే ప్రారంభించారు. ఈ సంవత్సరం మార్చి 9న సైతం కాలిఫోర్నియాలోని ఇలాంటి ఘటన జరిగింది. ఆల్రెడీ ఈ సంవత్సరం మార్చి 9వ తారీఖున ఇలాంటి ఘటన అనేది కాలిఫోర్నియాలో జరిగిన లాస్ ఏంజల్స్ లో ఖలిస్తాన్ ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం ముందు చిన్నో హిల్స్ లో ఉన్న బోచస్తాన్ నివాసి అక్షర పురుషోత్తం స్వామి సంస్థ, అంటే ఏదైతే బాప్స్ అనే సంస్థ హిందూ దేవాలయంపై దాడి చేసినట్లుగా అధికారులు అయితే పేర్కొన్నారు. కానీ ఏది ఏమైనా ఇప్పుడు ఈ ఇస్కాన్ మీద దాడి జరగడం ఏంటి అనేది అందరూ సైతం అయితే ఆశ్చర్యపోతున్నారు, భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇప్పటికే భారత ప్రధాని నరేంద్ర మోడీ సైతం దీన్ని తీవ్రంగా తీసుకుని ఖండిస్తున్నట్లు, ఎవరిని ఉపేక్షించేది లేదని ఆయన అయితే తెలిపారు. కేవలం భారత ప్రధానమంత్రే కాదు, అమెరికా అధ్యక్షుడు, అమెరికా ప్రభుత్వం కూడా దీన్ని సీరియస్గా తీసుకుని అసలు వాళ్ళు ఎవరు, అల్లరమూకల, ముష్కరుల, ఉగ్రవాదుల, ఎవరనేది వాళ్ళైతే విచారణ అయితే చేపట్టారు. ఎవరికి ఎలాంటి ప్రమాదం అయితే జరగలేదు. కానీ ఆలయం మీద దాడి చేయడం ఏంటి, అన్నం పెట్టే ఆలయం లాంటి మీద దాడిని మేము కూడా ఖండిస్తున్నామని అధ్యక్షుడు కూడా చెప్పడం ఇప్పుడు అందరికీ ఒక ఆశ్చర్యంగా అయితే గురి చేస్తుంది. అసలు వీళ్ళెవరు, ఎందుకు వచ్చారు, ఏంటనేది కూడా విచారణ అయితే చేపట్టారు. విడిచిపెట్టే ప్రసక్తే లేదని వాళ్ళు ఖరాఖండిగా అయితే చెప్పేశారు. కానీ ఈ యొక్క ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అయితే ఈ న్యూస్ అనేది తెగ వైరల్ అవుతుంది. అసలు వాళ్ళు ఎవరు, ఎందుకు వచ్చారు, ఎందుకు చేయించారు, ఎవరు చేయించారు, వీటి మీద కూడా విచారణ చేపట్టి త్వరలో మేము పట్టుకుంటామని అక్కడున్న ఆలయ అధికారులు కూడా తెలుపుతున్నారు. చూద్దాం ఏం జరుగుతున్నా ఏంటనేది. Thank you.